హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే ravvaladdu సులువుగా ఎలా చేసుకోవాలో అలాగే రుచిగా ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇదే మరీ గట్టిగా అవ్వదు, నేను చెప్పిన విధంగా చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు ravvaladdu thayari vidanamలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఒక బౌల్లోకి నేను ఒక గ్లాసుడు గోధుమ నూక తీసుకున్నానండి. చూడండి, ఈ గ్లాస్తో తీసుకున్నాను. అలాగే ఏ గ్లాస్తో అయితే మనం గోధుమ నూక తీసుకుంటామో ఆ గ్లాస్తోనే హాఫ్ గ్లాసు కొబ్బరి తీసుకోండి. బాగా ముదరగా ఉన్న కొబ్బరి తీసుకోండి. ఇలాగా మిక్సీలో కోరు పట్టియండి. ఇప్పుడు ఇందులోని ఒక గ్లాసుడు గోరువెచ్చని పాలు వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఇలా పది నిమిషాలు మూత పెట్టి ఉంచడం వల్ల ఈ నూక కొబ్బరి ఈ పాలల్లో బాగా నానతాయి అన్నమాట. ఈలోపు మనం స్టవ్ పాన్ మీద పెట్టుకొని ఒక స్పూన్ అంటే పెద్ద స్పూన్తో నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత అందులోని కిస్మిస్ వేసుకోవాలి. మీ దగ్గర ఇంకా బాదం లాంటివి ఉంటే వేసుకోండి. నేనైతే ఇవి రెండువే వేస్తున్నాను. ఇలా వేసి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇవి వేయించుకునే లోపు ఓ పది నిమిషాలు అవుతుంది కదండి. పది నిమిషాలు అవ్వగానే చూడండి, పాలల్లో అంతా బాగా నానింది ఈ గోధుమ నూక కొబ్బరిను. ఇప్పుడు ఇది ఈ నెయ్యి ఉన్న పాన్లోని వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ తడంతా పోయేంత వరకు స్టవ్ మట్టుకు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోండి. పెట్టుకొని ఈ తడి అంటే పాల తడి అంతా పోయి కొంచెం విరివిరిగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. ఎలాగా ఇప్పుడు వినాయక చవితి నవరాత్రులు అయిపోయాయి, వచ్చేవి దేవీ నవరాత్రులు కాబట్టి బొమ్మల కొలువు అవి ఉంటాయి. ఇలాంటి రవ్వ లడ్డూలు అవి సులువుగా అయిపోయే ప్రసాదాలు చేసుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. రుచికి రుచి ఉంటుంది, నైవేద్యానికి నైవేద్యం ఉంటుందన్నమాట. చూడండి, ఇలాగా డ్రై అయిపోయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే నూక తీసుకున్నామో ఆ గ్లాస్తోనే గ్లాసుడు పంచదార తీసుకోండి. తీసుకొని బాగా కలపండి. చూడండి, ఈ విధంగా కలపండి. పంచదార వేయడం వల్ల కొంచెం ఇలాగా జారుగానే అవుతుందండి, ఉండలేమి లేకుండానే ఇలాగా కలుపుతూ ఉండండి. చూడండి, ఈ స్టేజ్ వచ్చాక అంటే ఒక ఐదు నిమిషాల్లో ఈ స్టేజ్ వస్తుందండి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టుకోండి.
ఇలా వచ్చాక మళ్ళీ ఒక పెద్ద స్పూన్తో స్పూన్ నెయ్యి వెయ్యండి. వేస్తే చాలా రుచిగా గుమగుమలాడే వాసన అయితే ఇప్పుడే మనకి వచ్చేస్తుందండి. ఇలా కలుపుకోవాలి. బాగా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీద ఉంచండి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి నూకన్నది నోటికి తగులుతూ ఉండదన్నమాట. ఈ స్టేజ్లోనే ఇలాచీ వేసేసుకోవాలండి. రుచికి రుచి కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం జ్యూసీగా మెత్తగానే ravvaladdu అన్నది ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఉండొచ్చిందో లేదో ఒకసారి ఇలాగా చెక్ చేసుకోవాలి. ఉండైతే వచ్చిందండి. ఒక్కసారి ఇలా ఉండొచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని స్టవ్ అన్నది ఆఫ్ చేసుకొని ఈ వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు చల్లారనివ్వండి. ఎందుకంటే ఇప్పుడే కానీ ఉండలు చేస్తే మనకు కొంచెం చెయ్యి కాలిపోతుంది. అందుకని కొద్దిగా చల్లారిన తర్వాత నీళ్ళల్లోని చెయ్యి ముంచుకోండి, లేదా నెయ్యిలో అయినా చెయ్యి ముంచుకోవచ్చు. నీళ్ళల్లో చెయ్యి ముంచితే మనకి కొంచెం వేడిని తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి నచ్చిన సైజు, అలాగే మీకు నచ్చిన సైజు, చిన్నవైతే చిన్నవి, మీడియం అయితే మీడియం, పెద్దవైతే పెద్ద ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా అన్ని ఉండలు రవ్వ లడ్డూలు చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగల ravvaladdu తయారైపోయినట్టే. చా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ రవ్వ లడ్డుకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చల్లారంగానే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదా, మంచి టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. Okay, thank you.